60వ డివిజన్ వాంబే కాలనీ విజయవాడ నగరపాలక సంస్థ కళ్యాణ మండపంలో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు జరుగుతున్న ప్రపంచ తల్లిపాల దినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా జరిగిన ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సెంటర్లలో బాలింతలకు, పిల్లలకు అందించే పౌష్టిక ఆహారాన్ని పరిశీలించారు. అనంతరం బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ తల్లిపాలు చిన్నారులకు పోషకాహారం అన్నారు. పోషకాహార లోపాన్ని తల్లిపాలు అరికడతాయన్నారు. నవజాత శిశువుకు ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలను తల్లిపాలు అందిస్తాయని చెప్పారు. అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేసి మెరుగైన సేవలను రానున్న కాలంలో అందిస్తామని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ కంచి దుర్గా, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు, మాజీ కార్పొరేటర్ పైడి తులసి, నాయకులు కంచి ధనశేఖర్, ఎం మల్లేశ్వరరావు, పైడి సీను, బేవర సూరి, మైనంపాటి సుబ్బలక్ష్మి, కె రామరాజు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ప్రపంచ తల్లిపాల వారోత్సవం జరుగుతున్నటువంటి సందర్భంలో మాకు అత్యంత ఇష్టమైనటువంటి మా అంగన్వాడీ అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఎందుకు అత్యంత ఇష్టం అంటున్నానో మీకు తెలుసు, నాకు తెలుసు. అంతేనా? మా అక్క చెల్లెళ్ళందరూ బాగా సహకరించారు, బాగా అన్ని రకాలుగా చెప్పాల్సిన వాళ్ళకి బుద్ధి చెప్పారు, అన్ని రకాలుగా మంచివి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు, సంతోషం. అలాగే ఇటువైపు కూర్చున్నారు మా చెల్లెళ్ళు, అంతా తల్లులు, నవజాత శిశువుల్ని కన్నటువంటి తల్లులు. ఇవాళ ప్రపంచ తల్లిపాల వారోత్సవం ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 7వ తారీఖు వరకు మొత్తం ప్రపంచం మొత్తం కూడా చేస్తున్నటువంటి సందర్భంలో మన ప్రభుత్వం నుంచి కూడా ఈరోజు ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. తల్లిపాలు అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. తల్లులందరూ చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అంశం. ఇప్పుడు మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నా, నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నా, మనందరం మన తల్లిపాలు తాగబట్టే ఇవాళ ఈ విధంగా ఉన్నాం. కాబట్టి మన పిల్లలకు కూడా ఆ ఆరోగ్యాన్ని, వాళ్ళ పట్ల జాగ్రత్తలు తీసుకోవటం మన బాధ్యత. గుడ్లు కానీ పౌష్టికాహారం ఎన్ని రకాలుగా ఇవ్వాలో మీరు పండంటి ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డని కంటానికి ఎన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాలో ప్రభుత్వం తరపున మా అంగన్వాడీ చెల్లెళ్ళు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. మీరు అట్లాగే ఆ ఇచ్చిన పౌష్టికాహారాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. 12 బిడ్డను కూడా కన్నారు. కన్న తర్వాత చేయాల్సినటువంటి జాగ్రత్తలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మా అంగన్వాడీ టీచర్లే మీకు చెప్తున్నారు. తర్వాత మీ పిల్లలు పెద్ద అయినా కూడా ఒక సంవత్సరంన్నర, 2 సంవత్సరాల తర్వాత అంగన్వాడీ స్కూల్స్ పెట్టాం, ఫ్రీ స్కూల్స్ పెట్టాం. అక్కడే వాళ్ళ పిల్లల్ని పెట్టుకోవచ్చు 3 ఇయర్స్ 4 ఇయర్స్ తర్వాత. ఇవాళ మీరు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పెట్టింది కారణం తల్లి ఆరోగ్యం బాగుండాలి, తల్లి ద్వారా బిడ్డ ఆరోగ్యం బాగుండాలి. దీనికి మనం ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అంశం ఉంది. దీన్ని బాధ్యత తీసుకోవాలి అంటే ఇప్పటికీ ప్రీ మెచ్యూర్డ్ డెలివరీస్ 8 నెలల్లోనో 7 నెలల్లోనో కొన్ని చోట్ల పెడుతున్నారు. మీరు ఈ సృష్టికి ప్రతిష్ఠ చేసేవాళ్ళు కాబట్టి మీరు పుట్టే బిడ్డకి జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి టీకాలు కానీ, వాళ్ళకి పౌష్టికాహారం కానీ, అలాగే తల్లిపాలు కానీ, తల్లిపాలు మీద చాలా వాళ్ళకి కొంచెం క్లాస్ వాళ్ళల్లో అయితే చాలా ఇది ఉంది, అభిప్రాయాలు ఉన్నాయి. ఏదో మరి వాళ్ళ గ్లామర్ తగ్గిపోద్దనో అదనో ఇదనో, కానీ అవన్నీ మనకు అవసరంలా. మన బిడ్డ ఆరోగ్యం మనకు కావాలి. నాకు 10 రోజుల కిందట మా పెద్ద అబ్బాయికి అమెరికాలో కూతురు పుట్టింది. అమెరికాలో 10 రోజుల కిందట మా పెద్ద అబ్బాయికి కూతురు పుట్టింది. మరి మా కోడలు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఉంది. అంటే మరి మా కోడలు పెద్ద పెద్ద చదువులు చదువుకొని బ్రహ్మాండమైన పొజిషన్లో హైయెస్ట్ దీంట్లో ఉంది. కానీ తన బిడ్డకు వచ్చేటప్పటికి చదువుకున్నది మెచ్యూర్డ్ లేడీ కాబట్టి తల్లిపాలనే ఇస్తాం. కాబట్టి మనమందరం కూడా చదువుకున్నా చదువుకోకపోయినా, ఏ పొజిషన్లో ఉన్నా లేకపోయినా, మన బిడ్డ మీద ఈగ వాలకుండా మనం ఎట్లా చూసుకుంటామో, ఏ రోగము ఏ జబ్బు రాకుండా కూడా చూసుకునే బాధ్యత మంది. అంటే తల్లిపాలు కనుక ఇస్తే వాళ్ళకి కనీసం వాళ్ళు జీవించున్నంతకాలం 80-90 ఏళ్ళ వరకు కూడా ఇవాళ వేసిన తల్లిపాలే వాళ్ళకి రేపు పనికొస్తాయి. కాబట్టి దాన్ని మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని ఇంత పెద్ద వ్యవస్థ నడుస్తుంది మీ దగ్గర, మీకోసం. అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు, వాళ్ళకి మళ్ళీ ప్రాజెక్ట్ ఆఫీసర్లు, ఇంతమంది వ్యవస్థ నడిచే దేనికోసం? మీరందరూ ఆరోగ్యంగా గర్భం ధరించిన కాడి నుంచి కేర్ఫుల్గా తీసుకొని మీరు డెలివరీ అయ్యే వరకు, డెలివరీ అయినాక మళ్ళా మీ పిల్లల్ని మీరు తల్లి పిల్ల నవజాత శిశువు ఆరోగ్యంగా ఉండేదానికి, మళ్ళీ ఆరోగ్యంగా ఉన్న పిల్లల్ని బ్రహ్మాండంగా పెంచేదానికి, పెంచిన పిల్లల్ని చక్కగా చదివించేదానికి కూడా ఈ ప్రభుత్వం KG to PG వరకు ముందుకెళ్తున్న సందర్భంలో మీరందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి దయచేసి అవన్నిటిని ఇక్కడ వేదిక మీద నేను చెప్పే ప్రతి కార్యక్రమాన్ని మీరు జాగ్రత్తలు తీసుకొని పాటించాలని కోరుకుంటూ, నాకు వేరే కార్యక్రమం ఉంది. మీ PO గారు వచ్చి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి ఈ కార్యక్రమం అంటే, నాకు మా అక్క చెల్లెళ్ళ కార్యక్రమం అంటే ఇష్టం, ఆడవాళ్ళతో మాట్లాడతాం, మా చెల్లెళ్ళ కార్యక్రమం అంటే ఇష్టం కాబట్టి నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా ఈ పాటికే నేను అమరావతి వెళ్ళాల్సింది సచివాలయానికి, కానీ చూసుకుని వెళ్దామని అక్కడ టైం పర్మిషన్ పెట్టి వచ్చాను. కాబట్టి నేను వెళ్తాను, వీళ్ళన్నీ ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తారు. దయచేసి ఎవరు కూడా నాన్ సీరియస్గా తీసుకోవచ్చు. ఇంత పెద్ద ప్రోగ్రాం దేనికి పెట్టామో, దీని ఉద్దేశాలు ఏంటో, ఏ విధంగా చేయాలో అన్నింటిని కూడా అమలు చేయాలని కోరుకుంటూ మా చెల్లెళ్ళందరికీ నిండు హృదయంతో, నిండు మనసుతో కలకాలం పిల్ల పాపలతో చల్లగా ఉండాలని ఆశీస్సులు ఇస్తూ సెలవు తీసుకుంటాం. ఈరోజు మా డివిజన్ కార్పొరేటర్ మా సోదరి దుర్గా ఇక్కడే ఉండి, కంచి దుర్గా గారు కంటిన్యూ చేస్తారు. మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు <clears throat> Malleswara Rao, మా ప్రధాన కార్యదర్శి సూరి, ఇన్ఛార్జి రాములు, అలాగే మన తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు కంచి ధనశేఖరు, అలాగే ఇంకా మా నియోజకవర్గ కోఆర్డినేటరు నవనీత సాంబశివరావు, <clears throat> BC నగర నాయకుడు సి తిరుపతి, మాజీ కార్పొరేటరు మా సోదరి తులసి వచ్చింది, డివిజన్ మహిళా అధ్యక్షురాలు సుబ్బలక్ష్మి ఉంది. వీళ్ళందరూ కూడా మీ కార్యక్రమం అయ్యే వరకు మీకు తోడుగా ఉంటారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొ.